ఈ రోజు నుంచి లండన్లోని ది ఓవల్లో భారత్తో జరిగే ఐదో టెస్టు ముందు ఇంగ్లండ్కు ఊహించని షాక్ తగిలింది. కెప్టెన్ బెన్ స్టోక్స్ గాయం కారణంగా ఆడటం లేదు. మాంచెస్టర్ టెస్టులో సెంచరీ, ఐదు వికెట్లతో అదరగొట్టిన స్టోక్స్ కుడి భుజం గాయంతో దూరమయ్యాడు. ఇంగ్లండ్ క్రికెట్ బోర్డు ఈ విషయాన్ని వెల్లడించింది. ఓల్లీ పోప్ కెప్టెన్ గా వ్యవహరిస్తాడు. ఇది అతనికి ఐదో కెప్టెన్సీ. ఇంగ్లాండ్ జట్టులో భారీ మార్పులు. స్టోక్స్ తో పాటు ఆర్చర్, కార్స్, డాసన్లు బయటకు. Jacob Bethell, Gus Atkinson, Jamie Overton, Josh Tongue జట్టులోకి రానున్నారు. అట్కిన్సన్ ఈ సిరీస్ లో తొలి టెస్టు ఆడనున్నాడు. ఇరవై ఒక్కేళ్ల బేతెల్ రెండు వేల ఇరవై నాలుగు న్యూజిలాండ్ టూర్లో యాభై రెండు సగటుతో రెండు వందల అరవై పరుగులు చేశాడు. స్టోక్స్ పదిహేడు వికెట్లు, మూడు వందల నాలుగు పరుగులతో సిరీస్ టాప్ ఆల్రౌండర్. ఇంగ్లాండ్ రెండు ఒకటితో ఆధిక్యంలో ఉంది. భారత జట్టులోనూ మార్పులు. రిషబ్ పంత్ కుడిపాదం గాయంతో ఆడటం లేదు. ధ్రువ్ జూరెల్ వికెట్ కీపర్ గా ఆడే ఛాన్స్ ఉంది. బుమ్రా ఫిట్ గా ఉన్న వర్క్ లోడ్ కారణంగా చివరి నిమిషంలో నిర్ణయం. అర్షదీప్ సింగ్ టెస్టు అరంగేట్రం చేయొచ్చు. ఆకాష్ దీప్ తిరిగి జట్టులోకి రావచ్చు. ఓవల్ పిచ్ స్పిన్ కు అనుకూలిస్తే కుల్దీప్ యాదవ్ కు అవకాశం ఉంది. తుది జట్టుపై అధికారిక ప్రకటన రావాల్సి ఉంది.